సిస్టర్స్, ఈరోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అయితే చూడబోతున్నామండి. ఇవి మనకి సిద్ధార్థ బ్రాండ్ చాలా మందికి తెలుసు. మంచి మంచి కలెక్షన్స్ వస్తాయి. బ్రాండ్ మాత్రం సిద్ధార్థ బ్రాండ్, దాంట్లో రకరకాల వెరైటీస్ వస్తూ ఉంటాయి అన్నమాట. వాటిలో మనం కాంచీపురం శారీస్ ఇంతకు ముందు టూ కలర్స్ చూసాం. ఒకటి ఎల్లో కలర్కి గ్రీన్, ఇంకొకటి మ్యాంగో ఎల్లో కలర్కి పింక్ కలర్, టూ కలర్స్ చూసాము. ఇది మనకి పెసర గ్రీన్ కలర్కి పింక్ కలర్ బోర్డర్తో ఇచ్చారనమాట శారీస్ కలెక్షన్ మాత్రం మన దగ్గర టోటల్గా ఎన్ని శారీస్ ఉన్నాయంటే హండ్రెడ్ శారీస్. ఒకసారి మొత్తం చూపించమా. హండ్రెడ్ శారీస్ అయితే మన దగ్గర ఉన్నాయి. చాలా బాగుంటుందండి. ఇది మనకి ఇట్లా స్టిఫ్గా నిలబడే టైప్ ఆఫ్ మెటీరియల్ కాదు, అలానే టోటల్గా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ కూడా కాదు. కంఫర్టబుల్గా ఉంటుంది, మెత్తగా అయితే ఉంటుంది. గంజి పెట్టే అవసరం అంటే అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది అనమాట. వాటర్లో డిప్ చేసిన తర్వాత కొంచెం మెత్తగా అయితే అవుతుంది. లిటిల్ బిట్ గంజి పెట్టుకుంటే ఇంకా మంచిగా కనిపిస్తుంది. ఇది మనకి ఏంటి అంటే ఒక గ్రీన్ కలర్, పెసరు గ్రీన్ కలర్లో గోల్డ్ కలర్ టిష్యూ బేస్లో వచ్చింది. అంతకన్నా ముందు స్క్రీన్ మీద మీకు త్రీ నెంబర్స్ ఉంటాయి. త్రీ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేయండి. మీకు ఏ శారీస్ కావాలో ఆ శారీ స్నాప్ పెట్టండి. పెట్టిన తర్వాత ఈ శారీస్ ఉంటే కనుక అమౌంట్ పే చేస్తామని మీ సైడ్ నుంచి జస్ట్ ఒక చిన్న క్లారిటీ అయితే ఇచ్చేసేయండి. ఓకే, కలెక్షన్ మాత్రం చాలా బాగుంటుంది. క్లియర్గా ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మేము శారీ రిటర్న్ తీసుకోవాలి అంటే డ్యామేజ్ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాము అండి. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి చిన్న బోర్డర్ ఇచ్చారు. ఆ డ్యామేజ్ ఉంటే రిటర్న్ కూడా మీకు క్లియర్గా వీడియోలో కనిపిస్తూ ఉండాలి. ప్యాక్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి వీడియో ఉండాలి. మీకు కింద డిస్క్రిప్షన్ చదివితే కనుక మొత్తం ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది. శారీ చూడండి, మీకు ఇట్లా పెడితే చక్కగా ఇలా నిలబడిపోయి ఉంది తప్ప మెత్తగా ఉంటుందండి. మళ్ళీ స్టిఫ్ అనుకునేరు, చాలా మంచిగా కనిపిస్తుంది. ఆరు వందల నలభై రూపాయలకి ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ వస్తుంది. అలాంటిది ఒక బ్రాండెడ్ శారీలో మనకి ఇలా వచ్చింది. అది కూడా మేము మార్జిన్ చాలా తక్కువ వేసుకున్నాం కాబట్టి మీకు ఈ రేటు. మార్కెట్లో ఎక్కడా కూడా మీకు ఈ రేటుకి అయితే శారీస్ ఉండవు, గుర్తుపెట్టుకోండి, బ్రాండెడ్లో. ఓకేనా? ఇది మనకి సెల్ఫ్ డిజైన్ లాగా ఉంటుంది కానీ పెద్దగా అయితే కనిపించదు. కనిపిస్తుందమ్మా? పెద్దగా అయితే ఉండదు. కానీ ఆరు వందల నలభై రూపాయల శారీ అంటే కనుక ఎవ్వరూ కూడా నమ్మరండి. ఓకే, బ్లౌజ్ చూపిస్తా. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ లాస్ట్ టైం మనకి సింగిల్ సింగిల్ కలర్ కాంబినేషన్ శారీసే వచ్చాయండి. టూ కలర్స్ ఒకేసారి వస్తే కనుక నేను టూ కలర్స్ ఒకేసారి చూపించేసేదాన్ని. కానీ అప్పుడు మనకి సింగిల్ కలర్ సింగిల్ కలర్ అలాగే ఇచ్చారు. అయిపోయింది కావాలా రెండు కలర్స్తో ఎన్ఎఫ్ అనుకున్నాను. తీరా చూస్తే మళ్ళీ ఈ కలర్ కనిపించింది. నేను మొన్న షోరూమ్కి వెళ్ళాను అని చెప్పాను కదా, కనిపించకని నాకు బాగుంది అనిపించింది, మళ్ళీ వెంటనే తీసుకొచ్చేసా. ఇది మనకి పళ్ళు. ఓకే, ఇది ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళే కట్టుకోవాలని ఏం లేదు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. బ్లౌజ్ డిజైన్ చేయించుకునే దాన్ని బట్టే ఉంటుంది. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా. మీకు శారీస్ నచ్చినట్లయితే కనుక తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. మీరు మా వాట్సాప్ గ్రూప్లో ఎవ్రీడే అప్డేట్స్ కోసం మీరు చూడాలి అనుకుంటే కనుక మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇక్కడ ఉన్న త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్లోనే జాయిన్ అవ్వండి. ఎందుకంటే త్రీ నెంబర్స్లో హాయ్ హాయ్ అని మెసేజ్ పెడితే త్రీ నెంబర్స్లో మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేసేస్తారు.
వచ్చిన నోటిఫికేషన్ మళ్ళీ వస్తూ ఉంటుంది, కొంచెం చిరాగ్గా ఉంటుంది కదా మీకు కూడా. అందుకని ఏదైనా ఒక నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. ఎవ్రీడే అప్డేట్స్ చూడొచ్చు, ముందుగానే పెట్టేస్తాం మేము అక్కడ ఏం కలెక్షన్ పెడుతున్నాము అనేది. ఓకే, కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేస్తున్నాం. మేము జెన్యూన్గా ఉన్నాం కాబట్టి కమెంట్ సెక్షన్ అయితే మేము క్లోజ్ చేయలేదు, ఓపెన్లోనే వదిలేసాము. మేము ఏదైతే మీకు డిస్క్రిప్షన్లో మేము మెన్ మెన్షన్ చేసామో దానికి మేము స్టిక్ ఆన్ అయి ఉన్నాం. Okay, love you all, thank you.